హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మళ్ళక్క పిండి పొరతో మీ ముందుకైతే వచ్చేసినాం. ఇక మొన్న సండే అయితే అసలు అటుకులు తిన్నాం కాబట్టి అసలు నాన్ వెజ్ తిన్న ఫీలింగే లేదు అసలు.
నాన్ వెజ్ తినా ఏంది?
సండే సండే నాన్ వెజ్ తింటే కూడా నాన్ వెజ్ అనేది అసలు అలవాటు అయిపోయింది. అంటే వండుకో కూడా వండుకోలే. ఆ రోజు ఏం కూర వండుకున్నావు? సొరకాయ కూర వండినారు. నాన్ వెజ్ ఎగ్ కూడా వండుకోలేదు అసలు. మేము ఫస్ట్ టైం నాన్ వెజ్ పొద్దున వండుకోకుండా నైట్ అయినా కనీసం ఎగ్ అని వండుకుంటాం. అసలు నిన్న అనేది అసలు వండనే వండలేదు.
అన్ని సండేలు ఓకే ఓకే.
మాక్సిమం ఎగ్ అని వండుతా నేను.
సండే వచ్చిందంటే నాన్ వెజ్ వండుకోకపోతే ఏం చేస్తామంటే ఏలు కొరుక్కుంటాం అన్నట్టు, ఏలు కొరుక్కుంటాం అన్నట్టు. ఎవరు
ఏళ్ళు ఏం కొరుకోము. నైట్ అని ఎగ్ వండుతా ఖచ్చితంగా.
కొరుక్కోలే మరి పాపం.
అసలు ఎగ్గు లేకుంటే ఎగ్గులు కూడా వండుకోలేదు. ఇక్కడ తెచ్చుకుందామంటే 7 రూపాయల కోట అట గుడ్డు.
7 రూపాయలు.
ఆ ట్రే తెచ్చుకుంటే 6.5 కోట ఏమో పడుతుంది. కాబట్టి ఈడ దేని తెలియదు బాగా. షాప్లో అసలు రేట్ ఎక్కువ అంటే తెద్దామంటే లొల్లి పెట్టుకుంటే కిచి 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 అవుతుంది, లొల్లి పెడుతుంది.
హోల్సేల్ తెచ్చి తెచ్చి అలవాటు అయిపోయింది కాబట్టి ఇక్కడ రిటైల్ తేవాలంటే నాకు తేబుద్ది కాదు. హోల్సేల్ షాప్ ఇచ్చేటోళ్ళు ఉన్నారు. మేము ఇప్పుడు రెగ్యులర్ గా అప్పుడు నా షాప్ ఉన్నప్పుడు రెగ్యులర్ గా తీసుకోవద్దు కదా హోల్సేల్ లా.
అదే
అదే షాప్ లోకి పోయి హోల్సేల్ గా తీసుకొస్తే ఇస్తారు కదా, ఒక ట్రే రెండు ట్రేలు, ఒక ట్రే తెచ్చుకున్నా ఇస్తారు కాబట్టి ఆడికి పోయి తెద్దామని నా ఆలోచన. అందుకే ఈడ బయట షాప్లలో తీసుకుంటే రేట్ ఎక్కువ పడుతుందని వద్దని చెప్తా.
కిచి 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 అంటాడు ఇక.
అట్లా ఈడ కొనుక్కోవద్దని కాదు, ఈడేంటంటే రేట్ ఎక్కువ పడుతుంది కదా. ఏమన్నా సర్ఫ్ ప్యాకెట్లు కానీ ఏమైనా కానీ హోల్సేల్ గా ఒక డజన్ తీసుకొస్తా, 10 సర్ఫ్ ప్యాకెట్లు 10 రూపాయలు అట్లా తీసుకొస్తే రేటు తక్కువ పడుతుంది కాబట్టి అట్లా.
డజన్ అట్లా మళ్ళీ అప్పటికి ఆ పానానికి అలవాటు ఈ పానం అనుకుంటలేదు.
అట్లా
ఇప్పుడు నేను ఏంటంటే సౌండ్ వాల్యూమ్ వస్తుంది, మళ్ళీ ఇలా పడుతుంది అనుకో, మళ్ళీ కాపీరైట్ ఏదైనా పడుతుంది అని చెప్పి ఫోన్లో అన్ని బంద్ చేసి వచ్చిన అంతే. అంతే అని ఏం లేదు. ఓకేనా? ఓకే. మరి తెచ్చుకున్నా తెచ్చుకున్నా.
నీళ్ళు తెచ్చుకోలే ఇయ్యాల నువ్వు?
ఇవన్నీ నేను ఈరోజు నీళ్ళు తాగినాక నీళ్ళు తాగు తాగు, నీళ్ళు తాగు, నేను ఉండా.
తాగుతావా తాగవా? తాగని పని కాదు.
మరి నువ్వు తాగు వద్దంటారా?
అరే నేనేమో నిన్ను వద్దంటలేను, నిన్ను వద్దంటే నువ్వు మాట్లాడాలి, నన్ను తాగమని. నిన్ను వద్దన్నా ఇప్పుడు నువ్వు తెచ్చుకున్నావా లేదా?
నీకు నీళ్ళు తాగితే పోదు, నాకు నీళ్ళు తాగితే నేను తెచ్చుకున్నా.
అంతే అడిగినా నేను, అంతే.
నేను తెచ్చుకున్నా. మరి నేను నాన్ వెజ్ తెచ్చుకోవాలంటే మరి ఈ రోజు ఏమో నాన్ వెజ్ తెచ్చుకున్నా అంటే నాన్ వెజ్ ఈ రోజు కూడా నాన్ వెజ్ కాదు, అంటే టమాటాతో బిర్యానీ చేసిన.
ఇవాళ
కనిపిస్తుందా బావ నీదేమన్నా అసలు అలా?
ఇదే పెద్ద
టమాటా వేసి బిర్యానీ చేసిన అనమాట.
టమాటా వేసి బిర్యానీ చేసింది కానీ టమాటా కనబడతలేదు దీనిలో.
టమాటాలు అంటే నుజ్జు నుజ్జు అయిపోయినాయి, చిన్న చిన్న కోసేసిన.
ఇగో ఒక కప్పు పెరుగు తెచ్చింది అనమాట.
కప్పు పెరుగు.
ఏమేమి ఉన్నాయి ఇలా? అంతే ఒక అర్ధ కిలో అంత అన్నము, ఒక
కప్పు. అదే 600 గ్రాములు.
జోకినా?
జోకిన. 600 గ్రాముల అన్నము, సగం నిమ్మ పచ్చ, ఒక్కొక్క ఉల్లిగడ్డ, పెరుగు.
ఉల్లిగడ్డ కదా, ఒక ఉల్లిగడ్డ
పైన పెట్టు బావా, అసలు అది కిందికి మంచి లేదు బావా.
పెరిగిన పోసుకొని తినుడా?
ఇష్టం, పోసుకో తిను.
సరే ఇక మళ్ళీ అనకు, ఇక నువ్వేమనకు దీన్ని ఆలోచించకు ఇక.
నేనేమంటలేను.
సరే ఇక
600 గ్రాముల అన్నం, అర్ధ కిలో అన్నం తింటామా తినమా చూడాలి ఇక.
తిను.
స్టార్టా? ఆగు ఆగు, మరి చాలా అని చెప్పాలి, చాలా అని చెప్పండి. నువ్వు అట్లా స్టార్ట్ చేస్తావు అట్లా?
ఇంతసేపు లేట్ చేస్తారా తినడానికి మరి?
నిమ్మకాయలు మొన్న తెచ్చిన, అర్ధ కిలో తెచ్చిన, తొక్కు పెట్టిన, ఉసిరికాయ తొక్కు పెట్టిన.
ఊరుకునే లేదు మాది. ఏ కూర చేసుకున్నా నిమ్మకాయ తినుడే.
నిమ్మకాయ పచ్చేసుకుని తింటాడు ఇక. మొన్న అయితే నేను గెలిచినావా, ఏదో వాళ్ళు గెలుస్తారా?
అయినా పుల్ల పుల్ల పెరిగేసినావా?
పెరిగేసినవా?
ఏరా పెరిగేస్తా, పెరుగు టమాటా ఎగ్గు రైస్ లెక్కనే ఎగ్గు ఒకటే తక్కువ ఇలాగంతే. నేను స్పీడ్ స్పీడ్ రెండు బుక్కలు పెట్టుకున్నా, కట్టం ఎక్కడ వస్తున్నాయి నాకు.
నాకేమో ఇట్లా అలవాటు.
నాకు గొంతు చిన్నగా ఉంటుంది, జారది.
అందుకే పడుతుంది కాకరి ఇంకా, అందుకే పడుతుంది కాకరి ఇంకా.
ఊరట్లో పెద్ద ఉంది, తింట్లో తక్కువ ఉంది. మ్యాక్సిమం నీళ్ళు కొనుక్కొని తాగుతాయి అయితే. మంచిగా ఉందా టేస్ట్? నాకు నచ్చదా ఎక్కువ. నూనె లేదు జర ఉందా? ఆహా, నీట్లో వినుకుంటూ కలుపుకుంటుంటే నువ్వు తిందామనా? చూసిర్రా చూసిర్రా?
అంతే.
ఎంత హుషారో.
బెండకాయ ఎత్తు పెడితే కాకరకాయ చెట్టు ఎత్త మొలుస్తుంది, ఏ ఎత్తు కాయితే.
మసాలాలు వచ్చినాయి ఏమన్నా? మసాలాలు మసాలాలు అంటావా?
రాలే.
బా ఉల్లిగడ్డ ఘాటు. చిన్న ఉల్లిగడ్డ బాగా ఘాటు ఉంది పెద్ద ఉల్లిగడ్డ కంటే. ఒడిచిపాయే.
ఎప్పుడు నా మీదే వాడు నిమ్మలంగా కూడా తిన కూడా తినేది.
ఆకులు కూడా తినాలి.
ఎక్కువ.
అంతే. ఇదైతే కొంచెం బిర్యానీ ఫ్లేవర్ ఇస్తుంది, నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఇస్తుంది అని చెప్పి ఇలా ఉండే మండే రోజు.
నాది జల్దీలో ఒడిసిపోతుందేమో అని చెప్పి ఆకులు కూడా తినాలి, ఈకలు కూడా తినాలని చెప్తుంది, ఈకలు కూడా తినాలని చెప్తుంది. కన్నేస్తుంది ఇట్లా ఇట్లా చూస్తా. ఒకవేళ ఇవాళ నేను గెలిచినా లాభం ఉండదు.
ఇంకో
ఎందుకంటే
ఎందుకో చెప్పు చెప్పు.
చెప్తా. నేను నీళ్ళు తాగలే, అందుకే నువ్వు గెలిచినావు అనకపోతే చూడు.
ఇలా ఇలా.
నేను నీళ్ళు ఆలోపు రెండు బుక్కలు పెట్టుకుండు.
ఎవరి నాయ, ఎవరి నాయ.
ఆకలి అవుతుంది, ఆకలి మనకి దన్నదని తింటాడు బాగా. చూసా బాగా చేస్తారా? బాగా మంచోడు, అన్నయ్య మంచోడు అంటారు కదా.
ఇప్పుడు ఇప్పుడు కొట్టినా నేను, ఎడగొట్టినా? ఇప్పుడు ఇప్పుడు కొట్టినా నేను, ఎడగొట్టినా?
కామెంట్లో పెడతారు, అన్నయ్య మంచోడు, హాయ్ అన్నయ్య. నీ ఫ్యాన్స్ ఎక్కువ నా ఫ్యాన్స్ కంటే.
ఎంత కుల్లో.
కుళ్ళు ఏం లేదు నాకు.
ఒక మాట అంటే హాయ్ అన్నారు అన్ని అంతే.
ఏం లేదు చెప్తున్నా. పెరుగుందా?
చీస్ చీస్.
ఉల్లిగడ్డలు అయిపోలే.
అట్లా అంత ఉంటుంది మనది. ఏంటంటే మన రూలు. ఉల్లిగడ్డలు తొడిమెలు తొడిమెలు పెట్టింది, అవి తింటే చేదు చేదు ఉంటుంది జర, అందుకే తినలే. అప్పుడప్పుడు అదృష్టం కొద్ది గెలుస్తా అంతేగాని ఎప్పుడు అదృష్టం ఈమెకే ఉంటుంది, నాకు ఎక్కువ ఉండదు అదృష్టం. నీ అదృష్టమే నాకు వచ్చింది అన్నట్టు అంతే, అట్లా ఉంటుంది. ఇద్దరు మొగలు ఉంటే ఒకళ్ళ అదృష్టం ఒకరికి పడుతుంది అప్పుడప్పుడు. ఇప్పుడు నాకు వచ్చింది.
నేను సాల్తీ తినగాడికి ఇంకేం తింటాం? నేను సాల్తీ తినగాడికి ఇంకేం తింటాం? అటు పెట్టు.
అటు పెట్టిన ఇది ఖరాబ్ అవుతుంది, మళ్ళీ తినబుద్ధి కాదు. తిన్నాము సగం లాభ తిను.
పెరుగు పోసుకొని తిను మరి.
తాగుతా పెరుగు.
కారం కాలే, ఉప్పు కాలే, ఏది కాలే ఇవాళ. మీడియం ఉన్నది, నూనె కూడా ఎక్కువ కాలే. అది ఏం రైస్ అంటారో నాకు కూడా తెలియదు. ఏం రైస్ అది? టమాటా రైసా? టమాటా రైసే.
టమాటాతో బిర్యానీ, టమాటా బిర్యానీ కాదు.
టమాటాతోని చేసిన బిర్యానీ అనమాట, బిర్యానీ రైస్. కాకపోతే ఒక దగ్గర కొన్ని ముద్ద ముద్ద ఉన్నది, మెత్త మెత్త. అంటే ఎందుకున్నదంటే అది రైస్ రేషన్ బియ్యం కాబట్టి, దొడ్డు బియ్యం కాబట్టి అట్టున్నది. సన్న బియ్యం అయితే పొడి పొడి ఉండు. కానీ సన్న బియ్యం తినాలంటే తినబుద్ధి కాంపిటీషన్ ఇప్పుడు ఛాలెంజ్లో తినాలంటే మా ఇద్దరికి కొంచెం అది ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది. అది ఎక్కువ తొందరగా తినము దాన్ని. ఇది అలవాటు అయ్యి అది తినలేకపోదాం. కాకపోతే రెండు ఉసికరాలు వచ్చినాయి, రెండు చిన్న చిన్నవి. ఆ దేవులాడి నాకు వేసినట్టుంది ప్లేట్లా.
అంత ఉండదు అలా.
ఎందుకు వచ్చినాయి? ఎన్నో రాలే మరి, ఇవాళ వచ్చినాయి.
ఇది ఇంకా ఏడుంది?
నువ్వు అట్లనే వచ్చినాయి నా ప్లేట్ అప్పుడు పర్ర పర్ర కంకర
మరి నాకు వచ్చింది మరి నేను చూసిన.
ఏంది? ఏంటిది అది? మిరియాలు.
శంషుతో నన్ను తీసినప్పుడు ఎవరికైనా వస్తుంది నాకు.
నేను నిన్నే నువ్వు వేసిన అంటలేను నేను.
లెంకలాడేసిన ఆన్లేనా?
ఏ అంటే అంటే అయిపోయారా ఇక అన్నట్టేనా? ఇటువంటి మాట పట్టుకొని ముసలోని అయ్యేదాకా కూడా ఇట్లా ఇట్లా పడుస్తారు దాన్ని, ఇట్లా ఇట్లా పడుస్తారు దాన్ని. అందుకే ఈ మాట అనేటప్పుడు వెనక ముందు చూసుకోవాలి. నేను నిన్న అంటలేను, నేను చూసుకోవాలి.
నేనేమంటలే మరి అసలు అట్లా ఫస్ట్.
నేను వెనకకు ముంగడికి చూడకుండా నేను అన్నా అన్నట్టు. నేను వెనకకు ముంగడికి చూడకుండా నేను అన్నా అన్నట్టు.
మనిషి ఉందా లేదా?
అది రాళ్ళు వచ్చినాయని చూసేసినవేమో, కానీ అది రాంగ్ ముచ్చట కాదు, చూసేయలే, చూడకుండా వేసింది. ఓకే.
కొంచెం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఇచ్చిందా నీకు?
ఇయ్యలే.
కొంచెం.
నాన్ వెజ్ బువ్వ లెక్కనే ఉన్నది కానీ నాన్ వెజ్ పీసులు లేవు కదా.
పీసులు కానీ అన్నం అయితే కొంచెం మసాలా ఘాటు అది.
మంచిగానే ఉంది బిర్యానీ అన్నం లెక్క, బిర్యానీ బిర్యానీ లెక్కనే ఉన్నది. అది <clears throat> ఏదన్నా నాన్ వెజ్ ముక్కలు ఉంటే జర మంచిగా ఉండు ఇంకా.
ఒక ఎగ్గున్న అయిపో. అది ఎగ్గులు లేవు కాబట్టి ఊకే అవే ఎందుకు అవే ఎందుకు. ఇంకోటి కార్తీక మాసం, కార్తీక మాసంలో నాన్ వెజ్ అనేది మేము కార్తీక మాసం తీసుకుని రెండే సార్లు, 15 రోజులలో 2 సార్లు తెచ్చుకున్నాం. పోయిన సండే, మొన్న సండే కదా, ఈ సండే తెచ్చుకోవాలి అట్లా. ఏ అట్లా వీలున్నప్పుడు తెచ్చుకుంటాం, అంతే మించి ఏం లేదు. ఇంకా మా శ్రద్ధకు లేట్ అయింది టిఫిన్ ఇవ్వాలి. అసలు మీకు ముచ్చట చెప్పాలంటే శ్రద్ధకు టిఫిన్ తీసుకోవాలి, టిఫిన్ తీసుకోలేదు, 11 అవుతుందో లేదో అట్లా. ఇక మొత్తానికి ఈరోజు బాగా గెలిచిండు. అన్నం అయితే మంచిగా అనిపించింది నాకైతే. నాకు ఈ బిర్యానీ అంటే నాకు ఇష్టం, ఎట్లుండదు తింటాను నేను. కానీ బాగా కళ్ళ జర్ర అంత మసాలా ఎక్కువైనా నూనె ఎక్కువైనా
నచ్చదు నాకు.
తినబుద్ధి కాదు.
తినడారు ఆ అన్నం ముట్ట కూడా ముట్టాడు చక్క జర్రంత. అదేందో మరి అన్ని నేను ఇయ్యాల కూడా అన్ని లెక్క పెట్టేస్తాను, లెక్క పెట్టేస్తా ఆ నాలుగు అవి నాలుగు ఇవి మూడు ఇవి అని. ఒక్కోసారి అలా ఫ్లేవర్ ఎక్కువ అవుతుంది నాకు తెలియదు, కానీ మళ్ళీ ఒక్కోసారి అట్లా అవుతుంది. నేను ఎప్పుడు వేసినా కదా, నాలుగు లవంగాలు వేస్తా, నాలుగు ఏంటి మిరియాలు వేస్తా, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేస్తా, రెండు ఇలాచీలు వేస్తా, కొంచెం సాజీర వేస్తా, అంతే. ప్రతిసారి అట్లా వేస్తా మరి అట్లా. ఇక గెలిచిండు ఇక మళ్ళా.
చాల్తీ. ఓహో. మస్తు చూసిన ఈ సెంటర్.
ఏమంటాడని గెలిచినమంటుండే, నేను ఏమన్నా అంటున్నానా?
గెలిచామని ఎందుకు అనుడుగా? ఓ గెలిచిండు, ఇక గెలిచిండు, ఇక గెలిచిండు అంటే ఏమన్నట్టు?
ఏమన్నట్టు గెలిచినని చెప్తున్నా నేను వరక.
అలా కూడా.
అసలు నేను ఏమంటే గెలిచినవనే ఏంటిది అబ్బా అమ్మ ఈసారి మంచిగా గెలిచిండు.
ఓ Okay okay.
అమ్మ అమ్మ. అట్లా ఇక ఈసారి అయితే చిన్నగా ఇట్లా అయిపోయింది, చిన్నగా నా పోయి ఈసారి పెద్ద టాస్క్. 600 ఇంచుమించు అర్ధ ఇంకా 400 గ్రాములు అయితే కిలో అన్నం.
600 గ్రాములు తినడు కూడా ఎక్కువనే మరి. నువ్వు మంచిగా తిన్నావు, గొంతు చిన్న ఉంది, గొంతు చిన్న అనుకుంటే పెద్దగానే తెచ్చింది నోరు.
ఓ పోయిందా?
గంత అర్ధ కిలో పట్టించింది.
అట్లా నేను నెక్స్ట్ టైం ఏమన్నా స్పెషల్ చేసుకోవాలి ఏమన్నా.
తినేటిది.
సో సర్వపిండి చేసుకోమన్నా, సర్వపిండి పట్టించుకొస్తారు, సర్వపిండి ఛాలెంజ్ చేద్దాం.
సర్వపిండి.
సర్వపిండి.
సర్పు అనుకున్నాను నేను, సర్పు సర్పు అంటే మళ్ళా సర్పు ప్యాకెట్ కూడా తేవాలి.
సర్వపిండి ఛాలెంజ్ చేయమన్నారు, బోటి బిర్యానీ ఏమన్నారు, ఇంకా ఏమన్నారు, కేఎఫ్సి చికెన్ అయితే మస్తు అడుగుతారు కానీ కేఎఫ్సి చికెన్ ఇప్పట్లో కాదు ఇక. నెక్స్ట్ సర్వపిండి.
కేకులు కేకులు అన్నారు.
కేకులు.
ఆ కేకులు తినడు బంద్ చేసినాం.
బంద్ చేసి తినడాడు బావా.
కేకులు తింటలేవు వైపు, కేకుల మీద బాగా కేసులు వస్తున్నాయి, <laughs> అందుకే తినడం.
అసలు అప్పటే చేసిన అయిపో మస్తు. అప్పట్లో చేద్దామని ఒప్పుకోడు, చేద్దామంటే ఒప్పుకోడు.
అప్పట్లో
మన సబ్స్క్రైబర్స్ ఇట్లా పెట్టినంటే ఇక మనం రెండు ఈ మధ్యలో రెండు వచ్చాయి వీడియోస్ ఇట్లా కేక్ పాయిజన్ వల్ల చనిపోయారు అది ఇట్లా అని చెప్పి వచ్చింది, రెండు అట్లే వచ్చారు కాబట్టి ఇక మళ్ళీ ఇక భయం అవుతుంది, బాగా తెస్తలేడు వద్దన్నాడు. కేక్ ఛాలెంజ్ క్యాన్సల్ అట. ఒకరు ఇంట్లో చేస్తే ఒప్పుకుంటా అంటున్నాడు.
ఇంట్లో కేక్ తయారు చేయి.
అవన్నీ కావాలి, వెనీలా, రైస్, రైస్, బీన్స్.
ఊకో, ఊకో. ఊకో, బంద్ చేయి, ఇక బంద్ చేయి, ముచ్చట బంద్ చేయి.
ఏమో ట్రై చేద్దాం అనుకుంటాం కానీ తెలియదు, కేక్ అడ్డమో దొడమో చేద్దాం అనుకుంటాం. ఇక స్వీట్ కూడా మళ్ళీ మళ్ళీ గులాబ్ జామ్ ఏమన్నారు, గులాబ్ జామ్ అన్న స్వీట్ అంటారు, గులాబ్ జామ్ ఛాలెంజ్ కూడా ఏమన్నారు.
అడ్డం ఎందుకు చేస్తే ఇట్లా మంచిగా చేయాలి. స్వీట్లు ఇప్పుడు వద్దు, ఒక నెల రోజులు గ్యాప్ ఇచ్చినాం స్వీట్లకు. నేను
నువ్వు నేను కాదు.
స్వీట్లు
కేక్ కూడా చక్కెర ఉంటుంది.
అదే కేక్ కూడా బంద్ చేసిన ఇప్పుడు కాదు, అది కూడా తర్వాత. ఇప్పుడు ఎందుకు చేస్తా? ఇప్పుడు పోయి చేస్తా, ఇంటి వెనకకి పోయి, ఇంటి వెనకకి పోయి ఇక రాగు, ఇప్పుడే పోయేటట్టుంది.
నెక్స్ట్ సర్వపిండి ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాం. సర్వపిండి కావన్న వద్ద కామెంట్ చేయండి.
సర్పు ప్యాకెట్.
సర్వపిండి తెల ఇంతకుముందు చేసాం కానీ మళ్ళీ ఏమంటారు, చేసినాం ఒకసారి.
చేద్దాం మళ్ళీ సర్వపిండి అయితే ఏం కాదు.
దడలో వదిలే అంటాడు మళ్ళా. Okay.
Okay okay okay, bye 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 అండి, బాయ్ బాయ్ బాయ్.